జూన్ 21 ప్రపంచ యోగా దినం సందర్భంగా యోగా నెల రోజుల కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళంలోని స్థానిక మహిళా జూనియర్ కళాశాల వారి సహకారంతో సుమారు 800 విద్యార్థులతో బాలల హక్కుల పరిరక్షణ వేదిక రాష్ట్ర కన్వీనర్ గురుగుబెల్లి దామోదర్ రావు, ప్రిన్సిపల్ మొదలవలస కృష్ణవేణి ఆధ్వర్యంలో యోగా జిల్లా సెక్రటరీ తంగి స్వాతి, జిల్లా motivational speaker K Soujanya, co convener Mangaveni పాల్గొని ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ గురుగుబెల్లి దామోదర్ రావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, భారత ప్రధాని నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆలోచనల స్ఫూర్తికి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ యోగా దినచర్యలో భాగంగా నేర్చుకోవాలి అని యోగాంధ్ర పేరిట 21 మే 2025 నుండి 21 జూన్ 25 వరకు నెల రోజుల పాటు కార్యక్రమం దేశానికే మార్గదర్శకమని, ప్రస్తుత పరిస్థితిలో యోగా వల్ల మానసిక ప్రశాంతంగా ఉండడం, శరీరంలోని హార్మోన్లు సమతుల్యంగా ఉండడానికి యోగా ఎంతో అవసరమని, మానసిక స్పష్టత, భావోద్వేగ ప్రశాంతత, శారీరక సడలింపు స్థితికి సాధించడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. స్వాతి మాట్లాడుతూ, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మనం నిలకడగా నిలుపుకోవాలి అంటే ప్రతిదినం దినచర్యలో యోగా సాధన చేయాలి అని, అప్పుడే ఆరోగ్య భారత్ సాకారం అవుతుంది అని సౌజన్య మాట్లాడుతూ, యోగా వల్ల ఏకాగ్రత కుదురుతుంది అని, ఒత్తిడిని అధిగమించవచ్చు అని తెలిపారు. జూన్ 21న 5 లక్షల మందితో మన విశాఖ జిల్లాలోనే ఈ కార్యక్రమం నిర్వహించడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో సిఆర్పిఎఫ్ జిల్లా కో కన్వీనర్ ఆనంద్, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యం కావాలంటే యోగా చేయాలి. ఆరోగ్యం కావాలంటే యోగా చేయాలి. ఆరోగ్యం వల్ల యోగా చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, యోగా చేయాలి. ఆరోగ్యంగా ఉండాలి, యోగా చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, యోగా చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, యోగా చేయాలి. యోగా వల్ల ఆరోగ్యంగా, శారీరక హార్మోన్స్ వల్ల, సమతుల్యత వల్ల. మేడం గారు, మీరు చెప్పండి.
యోగా అవసరం. యోగా చేయాలి. యోగా వల్ల ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే యోగా చేయాలి. యోగా యోగా మానసిక ప్రశాంతత వస్తుంది. మానసిక ప్రశాంతత వస్తుంది. యోగా వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది. మానసిక ప్రశాంతత వస్తుంది.
ఇలానా?
అమ్మా,
చుట్టూ చూపిస్తుంది.
అలాగండి మేడం గారు.
సౌజన్య, మన CRPF లోని మోటివేషనల్ స్పీకర్గా ఉన్నాను. ఈ యోగా అనేది ఒక 30 రోజుల పాటు మనకి యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏదైనా ఒక పనిని ఒక 2, 3 లేదా వారం రోజులు చేసేటప్పటికి అది ఒక అలవాటుగా మారుతుంది. కాబట్టి ఈ 30 రోజుల్లో పిల్లలకి కాసేపు నేర్పించగలిగి వాళ్ళకి ఒక అలవాటు, అంటే వాళ్ళ దినచర్యలో ఒక అలవాటు ఎలాగైతే మన రోజు మన కాలకృత్యాలు తీర్చుకోవడం, స్నానం చేయడం లాంటివి ఎలాగైతే మనం అలవాటు చేసుకుంటామో వాటితో పాటుగా యోగాని కూడా ఒక అలవాటుగా చేసుకోవడం వల్ల వాళ్ళ తాలూకా జీవన శైలి కానీ, వాళ్ళ తాలూకా డెవలప్మెంట్కి కానీ, అందులో చెప్పినట్టు ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాల సమస్యలకి వాళ్ళకి ఒక రకమైనటువంటి సొల్యూషన్ దొరుకుతుంది. అంటే ఉండేటువంటి పొల్యూషన్లో కానీ లేదంటే ఈ రకరకాలైనటువంటి సమస్యలతో ఏవైతే ఉన్నారో వాటి తాలూకా ఇంపాక్ట్ మన బాడీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని రెడ్యూస్ చేసి మన ఏజింగ్ని రెడ్యూస్ చేసి గ్రే హెయిర్, చిన్న చిన్న పిల్లలకి గ్రే హెయిర్, రింకిల్స్ ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా డైజెషనల్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఏవైతే చిన్న చిన్న సమస్యలు స్ట్రెస్ కారణంగా వస్తున్నాయో వాటికి అద్భుతంగా మనకి యోగా పనిచేస్తుంది. దాని కారణంగా యోగాని మన జీవన శైలిలో అలవర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. పిల్లలు కూడా మంచిగా పార్టిసిపేట్ చేస్తున్నారు ఈరోజు. సో ఇలానే ఇంకా ఇక మీదట కూడా యోగాని మన అలవాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.